తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఒక చెడు వార్త అయితే అందింది. ఇప్పటికే నెలల తరబడి రోజుల తరబడి తమ చెప్పులు అరిగేలా లైన్లలో ఉన్నా కూడా యూరియా అందని పరిస్థితి తెలంగాణ రైత రైతాంగానికి ఒక చెడు నిజం అయితే చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో యూరియాకు కొరత, రైతన్నకు కుత కుత. నెలకు ఒక్కసారే యూరియా ఇవ్వాలి, మనకంటూ మనకు ఒక లోటు వచ్చింది ఆ నెలలో, ఇక ఇవ్వరాదు. ఏ నెల? ఈ నెల. ఈ ఒక్కసారి ఇచ్చిన రైతులకు మళ్ళీ యూరియా ఇవ్వద్దు. రోజుకు ఐదు టన్నుల మించి అమ్మితే జైలు శిక్షే. అగ్రికల్చర్ ఆఫీసర్ ఏడీఏలపై సస్పెన్షన్ వేటు తప్పదు. అధికారులను హెచ్చరిస్తున్నటువంటి ఆడియో సర్క్యులేట్ అవుతున్న వాట్సాప్లలో, ఫేస్బుక్లలో సర్క్యులేట్ అవుతున్నాయట. యూరియా పెంపిణీపై చేతులెత్తేసిన కాంగ్రెస్ సర్కార్, కేంద్రంపై నెపం నెట్టే యత్నం, మళ్ళీ పాత రోజులు వస్తాయా? క్యూ లైన్లలో చెప్పులు, ఆధార్ కార్డులు, రైతుల కుస్తీలు. పరిస్థితి చేదాటిన తర్వాత సమీక్ష చేయని సీఎం రేవంత్ రెడ్డి. కేంద్రానికి లేఖలు, ప్రకటనలకే తుమ్ముల పరిమితం. అయితే హైదరాబాదులో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో యూరియా ఏదైతే రైతులు తరచు తమ రైతాంగానికి వాడేటువంటి, తమ రైతు నిత్య కార్యకలాపాలకి వాడేటటువంటి రైతులకు యూరియా ఏదైతే అవసరం ఉందో అది కొరత ఏర్పడిందని తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రధాన వార్త అయితే వచ్చింది. చూడొచ్చు, రైతులంతా కూడా తమ పట్టా పాస్బుక్లు కావచ్చు, తమ ఆధార్ కార్డులు కావచ్చు, తమ చెప్పులను, అంటే ఏ లైన్లో ఉంటే మాకు యూరియా మాకు లైన్లో పోతుందేమో అని చెప్పేసి, యూరియా దొరకదు అని చెప్పేసి దాదాపు ఐదున్నర ఆ గంటలకే అక్కడ ఉన్నటువంటి లైన్లలో, అక్కడ ఉన్న షాపులలో పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి. అయితే తెలంగాణ ఆ రాష్ట్రంలో గత పది సంవత్సరాలకు మా ఎప్పటికీ యూరియాకి కొరత లేదంటూ కూడా కాంగ్రెస్ సర్కారుని ఏడాదికి వచ్చిన తర్వాతనే ఇదంతా ఏర్పడినట్టు కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ రైతాంగానికి అర్థమైనట్టుగా మనకు తెలుస్తుంది. చూడండి, తెలంగాణ సర్కారులో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ ఏడాదిలోనే రైతులకు మళ్ళీ ఎరువులు కరువు తెచ్చింది. సరఫరాపై చేతులు ఎత్తడంతో యూరియా కోసం క్యూలో చెప్పులు, కుస్తీలు మొదటికొచ్చాయి. మంగళవారం పలు పిఎస్లలో ఎదుట యూరియా కోసం రైతులు బారులు తీరారు. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం ఎల్పీ నగర్లో ఆధార్ కార్డులను లైన్లో పట్టి నిరీక్షించారు. మంచిర్యాల జిల్లాలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆర్మూరు కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, గోదావరిఖని కావచ్చు, మహబూబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, హన్మకొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ములుగు కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, ఇట్లా అనేక నల్లగొండ కావచ్చు, ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలు కావచ్చు, ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలు కావచ్చు, ఇట్లా అనేక విధంగా రైతులు ఎక్కువ మంది ఉంటారు. ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కూడా, ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో యూరియాకైతే కొరవ ఏర్పడిందని చెప్పాలి. అయితే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అసలు? తెలంగాణ రాష్ట్రంలో యూరియాకు కొరత ఎందుకు వచ్చింది? రైతులతో మీకు కుస్తీ ఏంటి? ఇప్పటికే రైతుల కోసం మేము అది చేస్తాం, ఇది చేస్తాం, అహర్నిశలు కష్టపడుతున్నాం, అహర్నిశలు రైతుల కోసమే, రైతు బాధే మా బాధ అంటూ కూడా మీరు పేజీల కొద్దీ యాడ్లు ఇవ్వడం, పేజీల కొద్దీ న్యూస్లు ఇవ్వడం కాదండి. ఇక్కడ యూరియాకు ఉన్నటువంటి కుస్తీ ఏంటి, యూరియాకు ఉన్నటువంటి కొరత ఏంది అంటూ కూడా ఈ అధికారులు తుమ్మల నాగేశ్వర్ ఎవరైతే ఉన్నారో వ్యవసాయ శాఖ మంత్రి మాత్యులు, వారు ఈ మీ తమ తమ కళ్ళు తెరిచి ఈ యొక్క అధికారాన్ని దుర్యోగం చేయకుండా ఈ యొక్క మీ యొక్క అధికారంలో ఉన్నప్పుడు ఈ ఈ కొరత ఏంది, ఈ రైతుల గోస ఏంది, ఈ రైతులకు బాధ ఏందని కూడా మీరు ఒకసారి వివరించాలి, మీరు ఒక చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు కొరత ఏర్పడలేదంటూ కూడా అనేక వార్తలు వచ్చినప్పటికీ అనేక సార్లు కూడా ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఆ యొక్క రైతాంగ మినిస్టర్లు కూడా కేంద్రం నుంచి ఏదైతే రావాలో మన వాటా మనం తెచ్చుకున్నాం, ఎక్సెస్ కూడా తెచ్చుకునేటువంటి పరిస్థితి. అయితే చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే మాకు ఈ బాధలంటూ కూడా ఈ చెప్పే ఆ ఉంటే పరిస్థితి. నెలకొక్కసారి యూరియా ఇవ్వాలి. చూడండి, ఆ యొక్క వర్షం కావచ్చు, ఎండనక వాననక పగలనక రెయ్యనక రాత్రంతా పవలంతా ప్రభుత్వంతో కుస్తీ పడుతున్నటువంటి రైతులు ఆ యొక్క ఛత్రీలు వేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి పోలీస్ గస్తీతో ఎక్కడన్నా గొడవలు జరుగుతాయా, ఇంకేమైనా తారతమ్యాలు జరుగుతాయా, ఏమైనా మమ్మల్ని ఏమైనా మోసంగిస్తారని చెప్పేసి కూడా అక్కడ ఉండే క్యూ లైన్లలో నించోవడం పరిస్థితి. అయితే నెలకు ఒక్కసారి యూరియా దాదాపు ఒక ఎకరానికి ఎంతో కొంత మూడు బ్యాగుల నుంచి నాలుగు బ్యాగులు లేదా ఒక రెండు మూడు బ్యాగులు అయితే మనకు పట్టొచ్చు. ఆ యొక్క మీరు నెలకు ఒక్కసారి ఇవ్వాలంటే ఒకసారి నాటేస్తాం, ఒకసారి నాటేసిన తర్వాత వేస్తాం, లేకపోతే తర్ మధ్యలో వేస్తాం, లేకపోతే చిలకకేస్తాం, అవన్నీ ఉంటాయి. కానీ ఒకసారి యూరియా ఇవ్వాలని చెప్పేసి మీరు రూల్స్ పెట్టడం ద్వారా ఈ యొక్క అధికారులకు ఏ విధంగా సౌలభ్యం అవుతుందో, రైతులకు అన్యాయం చేయడానికి ఎలా అనిపిస్తుందో కూడా మాకైతే తెలియడం లేదు. అయితే చూడొచ్చు, కేంద్రం తలే చేతులెత్తేసిన కేంద్రం పైనే రాష్ట్రంలో యూరియాతో పాటు ఇతర ఎరువుల కూడా కోత ఏర్పడుతుందని చెప్పవచ్చు. ప్రభుత్వంపై విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎరుపు ఎరువుల కోత నెపాన్ని కేంద్రంపై నెట్టేందుకు ప్రయత్నం ప్రయత్నం చేస్తుందట. అయితే రాష్ట్రానికి రావాల్సినటువంటి ఎరువుల కోటాను ఇప్పటికే కేంద్రం విడుదల చేసింది. కానీ విడుదల చేయాలంటూ కూడా తుమ్మల నాగేశ్వరరావు పేర్కొంటున్నారు. తద్వారా ఎరువుల కొనలో తమ వైఫల్యం ఏం లేదంటూ కూడా ఆ ఒక స్టేట్మెంట్, ఒక వైల్డ్ స్టేట్మెంట్ అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు ఇస్తున్నారు. అయితే నాగేశ్వరరావు గారు నేను అడిగేది ఒకటే, అయితే రైతులకు ఎటువంటి కొరత ఏర్పడుతుంది, రైతులకు ఏ సమయంలో యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ కావచ్చు, అటువంటి అనేక ఎరువుల సైతం కూడా పిచ్చికారి చేసేటువంటి అనేక ఎరువులు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎందుకు కొరత ఏర్పడుతుందని చెప్పేసి రైతాంగం ప్రశ్నిస్తుంది. రైతాంగం పట్ల హిట్ టీవీ ప్రశ్నిస్తుంది. దానికి ఆన్సర్ ఏంటి? ఇప్పటికే మీ అంత చేతులు ఎత్తేసినటువంటి గవర్నమెంట్ రైతాంగానికి ఇంకా సకాలంలో అందించాల్సినటువంటి ఎరువులు ఇంకా అందించకపోవడానికి గల కారణాలేంటి? మీరు ఒకసారి రివ్యూ చేయాల్సిన పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రం మీకోసం చూస్తుంది, మీ ఆన్సర్ కోసం చూస్తుంది, ఎరువులు కావాలంటుంది. మీరు కూడా ఇప్పటికే ఒక్కొక్క షాపు ఏదైతే అక్కడ ఉన్నటువంటి లైసెన్స్ డీలర్స్ ఎవరైతే ఉన్నారో ఐదు టన్నుల కంటే ఎక్కువ అమ్మితే జైలట. అరే ఐదు టన్నుల వాళ్ళకి వస్తేనే లేదు, ఐదు టన్నులు ఎలా అమ్ముతారు సార్? అదే విధంగా తెలంగాణ రైతులు నాడు ముందు తెచ్చి కొరత తీర్చి, అయితే ముందు చూపు ఉన్నటువంటి ప్రణాళికతో ఎప్పుడూ లేదు. కానీ ఆ టైంలో ఏప్రిల్ మేలోనే కేంద్రం నుంచి ప్రభుత్వం కంపెనీలకు ప్రతినిధుల చర్చ, ముందుగానే పైసలు కట్టి ఎరువులు కొనుగోలు చేసినటువంటి ఆ సర్కారు. తెలంగాణ సర్కారులో కొర్రీలు పెడితే ఢిల్లీలోని అధికారులు ముఖం.
ఏందండి మాకు కేసీఆర్ కృషితో రైతాంగం ఉపశమనం పదింది అని చెప్పేసి పదేండ్లు రైతులు హర్షం వ్యక్తం చేస్తుంటే ఈ పదేళ్ళు ఒక ఏడాది దాటంగానే మీరంతా రైతుల మీద ఎంత కక్ష ఎందుకండి? ఈ యొక్క నియంత పాలన ఎందుకండి? తెలంగాణ రైతాంగానికి కావలసినటువంటి ఎరువులు త్వరగా త్వర తరిగిన సమస్యకు పరిష్కారం చూపితే మేము ఒక హర్షం వ్యక్తం చేస్తున్నప్పటికీ చెప్పొచ్చు. అయితే చూడొచ్చు, అయితే సంవత్సర సంవత్సరాల వారీగా ఎరువులు కావచ్చు, ఆ యొక్క యూరియాకు సంబంధించినటువంటి వినియోగం మనం చూడొచ్చు. గత పదు పద్నాలుగు పదిహేను సంవత్సరాల ఎరువులు ఆ యూరియా ఏ యొక్క టన్నుల లక్షల టన్నుల్లో కూడా మన ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. అయితే టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కొనుగోలు చేసినటువంటి పరిస్థితి ఒక్కసారి చూడొచ్చు మీరు. ఈ యొక్క కొరత ఎక్కడ ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది అని చెప్పేసి మీరు కూడా సమీక్షించి రైతులకు ఏదైతే అవసరానికి టైంకి అవసరమైనటువంటి ఎరువులు అందిస్తారో దానికి చిత్తశుద్ధితో మీరంతా పనిచేయాలంటూ కూడా మిమ్మల్ని ఒక ఒక ప్రశ్న అయితే వేస్తున్నాం. అయితే ఇప్పటికే మీరు ఏదైనా కానీ ఒక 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 కృషితోటి, ఒక స్వయం కృషితోటి పేదలకు చేసేటువంటి సహాయం కావచ్చు, రైతులకు చేసేటువంటి సహాయం కావచ్చు, అదేవిధంగా మీరు చేయాల్సిన పనిగా మిమ్మల్ని మేము గుర్తు చేసినప్పటికీ రైతుల బారిన మేము అడిగేటువంటి ప్రశ్న, రైతులకు ఎప్పటికెప్పుడు తమ యూరియా కావచ్చు, తమకు కావలసినటువంటి పిచికారి ఎరువులు అందించే సమయంలో సమయానుసారం అందించే ప్రయత్నం తెలంగాణ రాష్ట్రం ఇప్పటికైనా చేపడుతుందని మేము ఆశిస్తున్నాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.